Brought you by V-Guard.
సర్వేపల్లిలో వైసీపీపై పోరాడేందుకు సోమిరెడ్డి సరైన వ్యక్తి అన్నారు చంద్రబాబు. అయితే తమపై పోటీకి ఎవరూ సిద్ధంగా లేకపోవడంతో సోమిరెడ్డికి టికెట్ ఇచ్చారు అన్నారు మంత్రి కాకాణి.
పార్టీ కోసం పోరాడాడు, వీరోచితంగా ముందుకు పోయాడు, కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నాడు. అందుకే నాకు మీ మీద నమ్మకంతో ఈసారి చంద్రమోహన్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టాను. నేను సర్వేలు చూశాను, ఐవీఆర్ఎస్ చేశాను, ప్రజాభిప్రాయం చూశాను. దుర్మార్గుడికి ఇక్కడ భయపడుతున్నారు కానీ ఎవరు ఢీకొంటారంటే చంద్రమోహన్ రెడ్డి ఒక్కడే ఢీకొంటారని మీ అందరూ చెప్పారు.
నువ్వు పాపం సోమిరెడ్డికి టికెట్ ఎగ్గొట్టి ఓడిపోతాడని చెప్పి మూడు నాలుగు పేర్లు పెట్టి ఆ మూడు నాలుగు పేర్లు ఎవరు మేము రాముబాబు సర్వేపల్లి నియోజకవర్గానికంటే గతిలేక ఇతనికి టికెట్ ఇచ్చి ఇతను భలే పోరాడతాడు బాగా, ఇప్పుడు మామూలుగా నేను ఫుల్గా తోక పిండి ఉన్నాను, ఇంతకన్నా మించినోడు లేడని చెప్పి నేను టికెట్ ఇచ్చానంటే ఈయనంత సమర్థుడైనటువంటి వాడు ఉంటే నీకు ఆ మాత్రం అవగాహన లేకుండా టికెట్లు ఇచ్చావా?
వైసీపీ అవినీతిపై పోరాడి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చిక్కిపోయారని చంద్రబాబు అన్నారు. దీనికి తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు మంత్రి కాకాణి.
మితిమీరిన జోక్యం, మితిమీరిన దోపిడీ, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. వైసీపీ ఎమ్మెల్యేని చూస్తే మైనింగ్ మాఫియా, దీనికి కొండలు గుట్టలు చెరువులు ఏమి మిగల్లా మిగిలాయని అడుగుతున్నా. పాపం మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బక్క చిక్కిపోయాడు. అతను మాత్రం దోచుకొని దోచుకొని ఒళ్ళు బలిసిపోయిందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా.
నువ్వే చెప్పు బక్క చిక్కాడని చెప్పి చెప్పానని. ఆయన మొదటి నుంచి ఏమన్నా తాండ్ర పాపారాయుడు అంత కటౌటా? పోనీ అదేనే చెప్పు, ఏ ఆయన తాండ్ర పాపారాయుడు అంత కటౌటు, పాపం పోరాడి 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 బక్క చిక్కిపోయాడని చెప్పి చెప్పడానికి. ఆయన కటౌట్ మొదటి నుంచి అందరికీ తెలుసు కదా. సర్వేపల్లిలో ఈ రాష్ట్రంలో ఆయన ఎంత పెద్ద కటౌట్ అనేటువంటిది కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. నీకేమైనా ఆయన పెద్ద కటౌట్గా కనిపించడం నాకు తెలియదు.
సర్వేపల్లిలో కేజీఎఫ్ త్రీ నడుస్తోందని ఆరోపించారు చంద్రబాబు. దీనికి కౌంటర్ ఇచ్చారు మంత్రి Kakani.
K G F one K G F two చూడాలంటే కోలారుకు పోవాలి, కేజీఎఫ్ త్రీ చూడాలంటే సర్వేపల్లికి రావాలి. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. కేజీఎఫ్ అంటే Kakani Govardhan fields. Kakani K G F create చేసుకున్నావు, అందులోనే నిన్ను పాతి పెడతానని చెప్పి హెచ్చరిస్తున్నా.
Kolar gold field, gold field one, gold field two, gold field three కావాలంటే సర్వేపల్లికి రావాలంటే సర్వేపల్లికి రా. నువ్వు వస్తే సర్వేపల్లికి ధైర్యంగా చూపిస్తాను నీకు సర్వేపల్లిలో జరిగినటువంటి అభివృద్ధి. కేజీఎఫ్ కాదు సర్వేపల్లిలో చూడాల్సింది నువ్వు చంద్రబాబు. సర్వేపల్లి జరిగినటువంటి అభివృద్ధి సిగ్గుతో తలదించుకొని చచ్చిపోతావు నువ్వు సర్వేపల్లికి అని తిరిగా ఉంటే. అయ్యో నేను చేయలేకపోయానే అయ్యో నేను. అదేవిధంగా నేను కుప్పంలో చేయలేకపోయినా నేను బాధపడతాను. సర్వేపల్లిని చూస్తే, సర్వేపల్లిలో అభివృద్ధిని చూస్తే అయ్యో నేను ఇన్ని సంవత్సరాలు నన్ను గెలిచినటువంటి కుప్పం ప్రజలకు నేను చేయలేకపోయినాను అభివృద్ధి అని చెప్పి చెప్పి నీకు అన్నం తినడానికి కూడా ఇష్టపడదు.
అన్నం కూడా తినడానికి ఇష్టపడదు నీకు. అయ్యో నేను ఇంత ద్రోహం చేశానా కుప్పం నియోజకవర్గంలో ఇన్నిసార్లు ఓట్లు వేసుకున్నటువంటి నా ప్రజలకు అని చెప్పి సిగ్గుతో చచ్చిపోతావు నువ్వు.
Brought you by V-Guard.